నమ్మిక మాత్రం ఉంచు. అదేంటండి మీ మతం చాలా విడ్డూరంగా ఉంది, మేము వేల మైళ్ళు కాలినడక నడిచి కొండలెక్కి లోయలు దిగి నదుల్లో మునిగి మా దేహాన్ని హింసించుకొని తపస్సులు చేసి చెట్లకు వేలాడబడి ఏండ్లు ఏండ్లు జీవితకాలమంతా తపస్సులు చేస్తే రాని రక్షణ ఒక్క క్షణం అలా నమ్మేస్తే వచ్చేస్తుందా? ఎలా నమ్మాలండి? అంత గొప్ప రక్షణ, మోక్ష భాగ్యం. కాస్త కష్టపడే ప్రాసెస్ ఉండాలి కానీ ఒట్టిగా మనసులో నమ్ముకుంటే వచ్చేస్తుందా? మోక్ష సాధన చాలా గొప్ప అనుభవం, చాలా గొప్ప ఘనమైన అంతస్తు, సృష్టికర్తను చేరుకోవడం. దానికి ఏదైనా చాలా కష్టమైన సాధన ఉండాలి. తపస్సులు చేయాలి, జపములు ఆచరించాలి, వ్రతాలు చేయాలి, ఎన్నెన్నో కష్టాలు అప్పుడు పడి ఆయన ముందుకు వెళ్తే ఇంత చేశానుగా నాకు ఇయ్యి అని అడగాలి. కయ్యూన్లాగా ఇంత కష్టపడ్డారు కదయ్యా స్వామి ఇప్పుడు నాకు అంటే దేవుడు అంటాడు, ఎవడు చేయమన్నాడు అంటాడు. నీవు చేసినవన్నీ కూడా ఆదాము చేసిన తప్పుకు విరుగుడు కాదు. చాలా కష్టపడ్డావురా, చాలా సాధన చేశావు, చాలా తపస్సులు చేశావు, కానీ మీ నాన్న మీ తండ్రి చేసిన తప్పుకు ఇది విరుగుడు కాదు. ఆదాము ఎందుకు నన్ను పోగొట్టుకున్నాడంటే నన్ను నమ్మవద్దని సాతాను చెప్పిన మాట విన్నందుకు. ఆ తప్పును మీరు విరుగుడు చెయ్యాలి. వెయ్యి కొండలెక్కు దిగు, వెయ్యి నదుల్లో స్నానాలు చేయి, లక్ష మైళ్ళు కాలినడకన ప్రయాణం చేయి, దేహాన్ని శుష్కింపజేసుకో, హింసించుకో. ఆదాము నన్ను నమ్మలేదు అనే గాయం నా లోపల ఉందిరా, దానికి ఇది పరిష్కారమా? నీవు కల్పించుకున్న కష్టాలు నువ్వు పడుతున్నావు, కష్టమైన సాధనలు చేస్తున్నావు, కానీ ఆదాము ఏ విషయంలో నన్ను బాధ పెట్టాడు ఆ విషయంలో నువ్వు నన్ను సంతోషపెట్టగలుగుతున్నావా? ఆదాము నమ్మలేదు, నువ్వు నమ్మలేదు, నీకు రక్షణ ఇవ్వనంటాడు. అందుకే మన నీతి క్రియల వలన మనము రక్షణ పొందలేము. ఇది క్రియల వలన కలిగినది కాదు, దేవుని వరమే, కేవలము విశ్వాసము ద్వారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే నీవు నమ్మినప్పుడు, ప్రభువా నేను నిన్ను నమ్ముతాను అన్నప్పుడు దేవుని గుండెల్లో గాయం కొంచెం శాంతిస్తుంది. ఎలా నమ్ముతావురా నన్ను?
మీ తండ్రి నమ్మలేదురా, ఆదాము హవ్వ నన్ను నమ్మలేదు, ఆ సర్పం చెప్పిన మాట నమ్మారు, నేను మంచోండి కాదనుకున్నారు, దేవతలు కాకుండా మిమ్మల్ని ఆపుతున్నానని చెప్పాడు వాడు, అది నమ్మారు. వాళ్ళేమో నమ్మలేదు, నేను చాలా గాయపడ్డాను, పోన్లే మీరు నన్ను నమ్ముతున్నారు కనుక నేను ఆనందిస్తున్నాను అంటాడు. వాళ్ళు లోబడలేదు. మీరు బాప్తిస్మాలు పొందారు, అయితే లోబడ్డారన్నమాట. ఆదాము హవ్వ చేసిన రెండు పొరపాట్లకు విరుగుడే, వ్యతిరేక ప్రక్రియే నమ్మి బాప్తిస్మం పొందుట. ఇది సింపుల్గా కనబడుతుంది, వెనక బోల్డంత గ్రంథం ఉంది, బోల్డంత లాజిక్ ఉంది. ఇది వెర్రితనములాగా కనబడుతుంది, కానీ ఈ వెర్రితనమని మీకు కనబడుతున్నటువంటి సువార్తలో ఏదెను తోటలో పొరపాట్లకు విరుగుడుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందుకే ఈ వెర్రితనము ద్వారానే ప్రపంచాన్ని రక్షించటం దేవుని దయాపూర్వక దయాపూర్వక సంకల్పమాయను. ఈ సువార్తను ప్రకటించడానికి మనం మన జీవితాన్ని అంకితం చేద్దాం. ఎవడికి ఇష్టమున్నా లేకపోయినా, ఎవడికి నచ్చినా నచ్చకపోయినా, ఎవడు ఎగతాళి చేసినా, ఎంతమంది ఎన్ని రీతులుగా దూషించినా, ఏ నాటికైనా ఎవడైనా పరలోకానికి వస్తే ఈ సువార్తను నమ్ముట ద్వారా మాత్రమే వస్తాడు, ఇంకో దారి లేదంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా.